Thank you, sir. Request Chiyaan Vikram garu to speak. Aditya Karikalan.
Hello sir.
నమస్కారం, అందరికీ నమస్కారం. మీరు తెలుగు ప్రేక్షకులు కాదండి, మీరు అన్ని సినిమా ప్రేక్షకులు, సినిమా పిచ్చి వాళ్ళందరూ. Thank you so much for being here. Thank you for the love. నాకు ఒక్కొక్క పిక్చర్లో సపోజ్ నాన్న అంటే ఎమోషన్, శివపుత్రుడు అంటే ఫైటు, ఒక అపరిచితుడు అంటే కొంచెం పర్ఫార్మెన్స్, అలాంటి ఒక్కొక్క పిక్చర్కి ఒక స్పెషల్గా ఉంటుంది కదా ఒక్కొక్క నటనకు. నాకు ఈ పిక్చర్లో ఒకే ఒక విషయం, ఒక్క షాట్ అండి. సుహాసిని గారు చెప్పారు కదా గుర్రంలో నేను వస్తాను, అది చాలు. ఆ షాట్లో ఉంటే నాకు చాలు, మేమేం వేరేం వద్దు నాకు ఈ పిక్చర్లో. కానీ దాన్ని మాత్రం కాదు, ఇలాంటి ఒక మంచి మంచి కాస్ట్ నాతో ఉన్నారు. అండ్ ఈ కాస్ట్ ఏ స్పెషల్ విషయాలంటే I think it's a record. లోకంలో ఇట్లాంటి ఒక పిక్చర్లో అందరూ హీరోస్, అందరూ హీరోయిన్స్ అండి. మీరు ఎవరు చూస్తే స్టేజ్లో అందరూ హీరోస్, అందరూ జయరామ్ గారు, పార్థిబన్ గారు, I mean whoever's there in the movie, Kishore, అందరూ ఒక పిక్చర్లో సినిమాలో హీరోగా చేశారు. ఈవెన్ మణి గారి పిక్చర్లో అలాంటి ఒక ఇది లేదు. ఎందుకు ఈ పిక్చర్లో అందరూ వచ్చారంటే ఒక్కొక్క క్యారెక్టర్ ఈ పిక్చర్లో అంత బ్యూటిఫుల్గా, అంత డిఫరెంట్ లేయర్డ్గా ఉంది. దానికోసం and all of us have come together for ఒకరు మణిరత్నం గారు, my dream director. I'm so happy to be in this film. And వాళ్ళతో పనిచేసిన రవివర్మ గారు, ఒక ఓవియం అలాగా, తోటకర్ణి గారు, అందరూ they done so beautifully. And even costumes, jewellery, ఏకా, ఇప్పటి వరకు మేము ఇక్కడ స్టేజ్లో కూడా ఏకా, మాలిని, తెమ్స్ எல்லாருக்கும் అందరికీ thank you. And most important, my favourite Rahman గారు. He is, నేను ఆయన దగ్గర చెప్పాను, మలయాళం చూసాము, అన్ని పాటలు అంత బ్యూటిఫుల్గా అంత బంగారంగా ఉంది. కన్నడ చూసాము, ఏ ఇది మలయాళంతో బెటర్గా ఉందా అని. తమిళ్ చూసాము, మళ్ళీ ఇక్కడ వచ్చి విన్నప్పుడు అంత బ్యూటిఫుల్గా అనంతకృష్ణ అంత బ్యూటిఫుల్గా చేశారు. Thank you so much. I want tell sir that I mean every movie, నా మూవీస్ are చేసిన మూవీస్ అందరూ ఎప్పుడే మంచి హిట్స్ ఇచ్చారు నాకు. Thank you so much sir. I like to say on stage. And thank you all of you for being here, and thank you Ash and Trish and for being part of the cast. I feel so proud to be here, and thank you so much guys. Thank you.